యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనం చాలా శ్రద్ధగా మీరు వినాలి.
నాకు
నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చాను.
ఉత్తరమిచ్చెదను.
నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు నేను తెలియజేస్తాను.
నీవు
ఇక్కడనే ఆగుదాం మనం. దేవుడు తన దాసుని ప్రవక్త అయిన యిర్మీయా గారు, అంతేకాకుండా అనేక మంది అభిషక్తులకి దేవుడిస్తున్న సూచన, ఆజ్ఞ ఏంటంటే, మీరు నాకు మొర్ర పెట్టండి. ఆ ప్లేస్లో మన పేరు పెట్టుకుందాం. నీవు నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరము ఇచ్చేదను. నీవు గ్రహింపలేని, ఇంతవరకు అర్థము అంటే చెప్పలేనివి, నీ మైండ్కి గ్రహింపు లేనివి, నీ ఊహకి అందనివి, నీ జీవితంలో అర్థవి కానివి నేను నీకు బోధించబోతున్నాను. అందరు చెప్పండి, దేవుని సన్నిధిలోనట ఒక అద్భుతం చూడాలి అంటే, దేవుని సన్నిధిలోనట ఒక ఆశ్చర్యకార్యం చూడాలంటే మనము మొర్ర పెట్టుట అనేది చాలా ప్రాముఖ్యమైనది. మీకు 30వ కీర్తన 8వ వచనంలో దావీదు ఒక మంచి మాట రాస్తాడు.
యెహోవా నీకే మొర్రపెట్టి తిని, నా ప్రభువును బతిమాలుకొంటిని.
నీకే మొర్రపెట్టి తిని, నా ప్రభువుని నేను బతిమాలుకుంటుని,
నేను గోతులోనికి దిగిన ఎడల నా ప్రాణము వలన ఏమి లాభము?
దిగిన ఎడల. చూడు, దేవునితో మాట్లాడుతున్నాడు భక్తుడు. ఏమని అంటున్నాడంటే, నేను నీకే మొర్రపెట్టి తిని. ఎందుకంటే మొదటి వచనంలో అంటాడు, మొట్టమొదటి వచనంలో అంటాడు, యెహోవా నా శత్రువులను నా విషయమై నీయక
నా ప్రభువును యెహోవా నా శత్రువులను నా విషయమై సంతోషింపనీయక నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు.
ఉన్నావు.
అందుకై నేను నిన్ను కొనియాడుచున్నాను.
అంటే దేవుని దగ్గర మొరపెట్టే వారి జీవితంలో దేవుడు మనల్ని ఏ శత్రువుకి దొరకకుండా నిలబెట్టబోతున్నాడు. ఆమేన్. ఎందుకంటే ప్రార్థన అనేది అది ఏం చేస్తుంటుందంటే దేవుని కార్యాన్ని మన ముందుకు తీసుకొని వస్తుంది. గొప్ప గొప్ప సంగతులని, గూఢమైన సంగతులని, శ్రేష్టమైన విషయాల్ని ఇది భక్తుల జీవితంలో, దావీదు జీవితంలో జరిగిస్తూ దేవుడు ఏమంటున్నాడు, దావీదు ఏమంటున్నాడు అంటే, అందుకనే మొర్రపెట్టి
యెహోవా నీకే మొర్రపెట్టి తిని, నా ప్రభువును బతిమాలుకొంటిని.
నీకే మొర్రపెడితిని. నేను ఎవరిని బతిమలాడుకున్నా? దేవుని బతిమలాడుతున్నా.
నేను గోతిలోనికి దిగిన ఎడల
దిగిన ఎడల నీకేం లాభమయ్యా? నేను సస్తే, నాకు నష్టం జరిగితే, నాకు ఏదైనా జరిగితే నీకేంటి లాభం? నీకు లాభం కాదు. ఏమన్నాడు? ఏమి లాభం? నెక్స్ట్ వచనంలో ఏమన్నాడు?
మన్ను నిన్ను స్తుతించునా?
మన్ను నిన్ను అంటే మట్టి నిన్ను స్తుతిస్తుందా?
నీ సత్యమును గూర్చి అది వివరించునా?
నీ సత్యాన్ని గురించి ఏమన్నా మట్టి వివరిస్తుందా?
యెహోవా ఆలకింపుము, నన్ను కరుణింపుము.
యెహోవా ఆలకింపుము, కరుణింపుము యెహోవా.
యెహోవా నాకు సహాయుడవై ఉండుము.
ఎందుకంటే ఇది ప్రార్థన. నువ్వు నన్ను కరుణించు. చూడు, నాకు జరగరాంది జరిగిన, నష్టం జరిగిన, ఏది నిన్ను స్తుతిస్తుంది? ఏది నిన్ను ఆరాధిస్తుంది?
సజీవులే కదా నిన్ను స్తుతించేది. అందుకని నేనేం చేస్తున్నా, నీకు మొరపెట్టి తిని, నువ్వు నాకు సహాయకుడవై ఆలకింపుము, సహాయకుడవై ఉండుము.
మొర్రపెట్టి తిని. యెహోవా ఆలకింపుము, యెహోవా నాకు సహాయుడవై ఉండుము.
నువ్వు సహాయం చేయాలి నాకు. దేవుని బిడ్డలారా, ఎంతమంది దగ్గరికి వెళ్ళి మన నాకు హెల్ప్ చేయవా, ఈ హెల్ప్ చేయవా అని అడుగుతాం. కానీ నువ్వు దేవుని దగ్గర సహాయం పొందటమే ప్రార్థన. అందరు చెప్పండి. నెక్స్ట్ మాట ఏమంటారు చూడండి.
నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించునట్లు నా అంగలార్పును నీవు
ఉండక కీర్తించినట్లు నాట్యముగా మార్చి ఉన్నావు. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రాణము మౌనముగా ఉండక నిన్ను కీర్తించినట్లు.
మౌనముగా
కొంతమంది సమస్యలతో, రోగాలతో, బాధలతో, ఇరుకులతో మౌనమైపోతారు. దావీదు కూడా అటువంటి పరిస్థితి ఎదుర్కొన్నాడు, మౌని అయిపోయిన పరిస్థితి. కానీ మౌనముగా ఉండక నిన్ను కీర్తించినట్లట అంగలార్చాడట.
నా అంగలార్పును నీవు
అంగలార్పు అంటే ఏంటండి? నేను ఏడుపు గురించి మాట్లాడాను, ఈరోజు అంగలార్పు గురించి మీకు చెప్పాలనుకుంటున్నా. ఇశ్రాయేలు ప్రజలు ఎవరైనా చనిపోతే అంగలార్చే వాళ్ళట. మోషే చనిపోయినప్పుడు యెహోషువ ఇశ్రాయేలులు అంగలార్చారట కొంతకాలం. దేవుడు వారితో మాట్లాడాడు, అంగలార్తున్నటువంటి వాళ్ళతో, ఇక బయటికి రండి, లే యెహోషువ లే, నీ యొక్క ఈ డిప్రెషన్ నుండి, ఈ యొక్క భయంకరమైన స్థితి నుండి నువ్వు బయటికి రా, నేను వాడుకోబోతున్నా, లేవనెత్తబోతున్నా. అంగలార్పు, అయ్యా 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 అని ఎల్లిగెత్తి ఏడ్చాడట, మొర్ర పెట్టాడట దావీదు. అయితే ఆయన అంగలార్పుని దేవుడట నాట్యముగా మార్చాడట.
నాట్యముగా మార్చినావు.
గట్టిగా స్తోత్రం చెప్దాం. ఎంత గొప్ప అవకాశం తెలుసా మనకి. అసలు దేవుడు నీకు తోడై ఉన్నాడని నిన్ను వెంటాడుతున్న శత్రువు కూడా తెలుసుకోవాలి ఆ విషయాన్ని. దావీదు విషయంలో సౌలుకు అర్థమైంది, అమ్మో ఈయన నేనేం చేయలేను, ఎందుకు అంటే దేవుడు ఈయనకు తోడై ఉన్నాడు. అంటే శత్రువుకు కూడా తెలిసింది దావీదుకి దేవుడు తోడుగా ఉన్నాడు. ఎందుకు తోడుగా ఉన్నాడు? దావీదు దేవునితో మాట్లాడేవాడు, దావీదు దేవుని దగ్గర గడిపేవాడు, దావీదు దేవుని వెతికేవాడు, దావీదు దేవుని సన్నిధిలో ఏడ్చాడు, తన భారముని, తన బాధని, తన వేదనని అంత కుమ్మరించాడు. అందుకని అంగలార్పుని దేవుడు ఏం చేశాడంటే ఆయనకి
నాట్యముగా మార్చినావు.
మార్చిన్నావు,
నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేసినావు.
విడిపించి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏ గోనె, ఏ పట్ట విడిపించాడంటండి? గోనె పట్ట. అంటే భయంకరమైన స్థితిలోకి, భయంకరమైన పోరాటంలోకి, భయంకరమైన వేదనలోకి దావీదు మొరపెట్టాడు.
నా గోనె పట్ట విడిపించి
ఆ బార్ అంటే గోనె పట్ట వాళ్ళు కట్టుకునేవారు ఆ రోజుల్లో. మనకేంటంటే దుఃఖ సంబంధమైన వేదనని విడిపించి దేవుడు సంతోష వస్త్రముని 50 దినాలు అనంతరం దయచేయబోతున్నాడు, ధరింపజేయబోతున్నాడు మనకి. ఈరోజు దుఃఖంతో ఉన్నావా? ఈరోజు వేదంతో ఉన్నావా? ఈరోజు పరిస్థితి బాలేని స్థితిలో ఉన్నావా? ఈరోజు ఒక 5 సంవత్సరాలు చేసి 7 సంవత్సరాలు ప్రార్థన చేసి విసిగిపోయే అంశాన్ని పక్కకు పడేసావా? ఒకవేళ నీకు నా బ్రతుకుకి అర్థం లేదులే, నా జీవితం ఇంతే అని అనుకుంటున్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. ఈరోజు 50 దినాల ఉపవాస ప్రార్థనలకి గోనె పట్టలాంటి సమస్యతో, భారముతో, వేదనతో, కృంగుదలతో నలిగిన స్థితిలో అడుగుపెట్టావేమో. కానీ రాత్రి నీకు శుభవార్త, దేవుడు ఆ దుఃఖ వస్త్రముని తీసివేయబోతున్నాడు. ఆమేన్. ఆ వేదన వస్త్రముని నీ నుండి తీసివేయబోతున్నాడు. ఎందుకంటే లాజరు చనిపోయినప్పుడు ఆయనని కట్టేసి పాతి పెడతారు. 4 రోజుల తర్వాత యేసయ్య వస్తాడు. వచ్చినప్పుడు అద్భుతమైన ఇదేంటంటే యేసుక్రీస్తు లాజరు బయటికి రా అని పిలుస్తాడండి. లాజరు బయటకు వచ్చే టైంలో ఆయన కట్టబడిన వస్త్రాలు ఇప్పమంటాడు. ఈ రోగ వస్త్రంతో వచ్చావా? మరణ వస్త్రంతో వచ్చావా? కుటుంబ ఆర్థిక వస్త్రంతో వచ్చావా? సమస్యలతో వచ్చావా? వేదనతో వచ్చావా? ఎన్ని రీతులుగా ఈ స్థలంలోకి వచ్చి లైవ్ చూస్తున్నాం. ఏ దుఃఖకరమైన వస్త్రం నీ మీద ఉందో దాని కట్లు విప్పబోతున్నాడు నా దేవుడు. అక్కడ చూడండి అంటాడు, ఆ కట్లు ఇప్పేయమంటాడు కదా. యోహాను సువార్త 11వ అధ్యాయంలో ఆ ప్రేత వస్త్రములు విప్పే. 50 దినాలు మీరు ఎందుకు వస్తున్నారంటే మీ జీవితంలో పాపపు కట్లు, శాపపు కట్లు, రోగపు కట్లు, కుటుంబ ఆర్థిక కట్లు, మానసిక కట్లు, మిమ్మల్ని పీడించే ప్రతి విధమైన కట్లు విప్పబడ్డానికి ఈ స్థలంలోకి వస్తున్నారు. చదువుతారమ్మాట యోహాను సువార్త 11:43, 44.
ఆయన అలాగు చెప్పి లాజరు బయటకు రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను.
చెప్పగా కట్టబడిన వాడై వచ్చెను,
అతని ముఖమునకు రుమాలు కట్టియుండెను.
కట్టి ఉండెను.
అంతటా యేసు, మీరు అతని కట్లు విప్పి పోనీయుడని చెప్పెను.
యేసు విప్పి వారితో గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం. మీరు మొదటిగా ఏం విప్పండి?
అతని కట్లు విప్పి పోనీయుడని
అతని కట్లు విప్పి పోనీయడని చెప్పాడు. ఎందుకంటే ఈ ప్రేత వస్త్రం, ఈ యొక్క మృత్యువుతో ఉన్న ఈ వస్త్రం విప్పబడుతుంది. ఎందుకంటే దేవుడు లేపిన, దేవుడు తీసుకొని వచ్చిన, దేవుడు మరణం నుండి జీవంలోకి నడిపించిన, వీరు కట్టిన కట్లున్నాయి కదా, ఆ కట్లన్నీ వాళ్ళని విప్పమంటున్నాడు. ఎవరు కట్టారో వాళ్ళనే విప్పమంటున్నాడు అండి. ఆమేనని చెప్పండి అందరూ.
దేవుని బిడ్డలారా, దేవుడు ఏ కట్లతో నీ కుటుంబం నుండి, ఆర్థిక విషయాల నుండి, అప్పుల భారం నుండి, మానసిక ఒత్తిడి నుంచి నీ జీవితం కట్టబడి ఉన్నదో, ఈ ఉపవాసములో ఏమంటున్నాడంటే ఆ కట్లుని విప్పండి, యేసు నామములో నేను మిమ్ములని లేవనెత్తబోతున్నాను. దేవునికి స్తోత్రం. కట్లు విప్పబడాలి. చాలామంది కట్లతో ఉన్నవారు ఉంటారు. ఇనప దండం, ఇత్తడి తలుపులు. నిన్ను ఇన్ని కొంతమందికి 7 సంవత్సరాలు, కొంతమందికి 10 సంవత్సరాలు, కొంతమంది సంవత్సరాల నుండి, కొంతమందికి 20 సంవత్సరాల నుండి, కొంతమంది కొన్ని నెలల నుంచి కొన్ని కట్లుంటాయండి. నువ్వు అనుకుంటున్నావు ఇన్ని ప్రార్థనలు చేస్తే నాకు జవాబు లేదు, ఏం చేశాడు దేవుడు నాకు, చీ విసుగొస్తుంది అనుకుంటున్నావు. వింటున్నావా? చి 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 నా బ్రతుకు వేస్ట్ అనుకుంటున్నావు. కానీ నీకు శుభవార్త ఏంటో తెలుసా? ఎన్ని కట్లతో ఎన్ని సంవత్సరాల నుండి ఉన్నావో, ఎన్ని బంధకాలతో ఎన్ని సంవత్సరాల నుండి ఉన్నావో, అయితే ఈ 12th year ప్రభు అంటున్నాడు, నీకు కట్లు వేసిన వారే కట్లు విప్పబోతున్నారు. ఇప్పుడు యేసు ప్రభు విప్పలా, అక్కడ ఏమన్నాడండి?
మీరు అతని కట్లు విప్పి పోనీయుడని వారితో చెప్పెను.
మీరు విప్పి చెప్పాను.
కాబట్టి మరియ యొద్దకు వచ్చి ఆయన చేసిన కార్యమును చూచిన యూదులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి.
ఆయన ఉంచిరి. దేవుడు మన జీవితాల్లో ఆలస్యం చేస్తున్నాడు, కొన్ని కార్యాలు లేట్ చేస్తున్నాడు. మన ప్రార్థనలకు కొంత జవాబు జాప్యమవుతుందంటే ఆయన లెక్కలేనన్ని అద్భుతాలు చేయబోతున్నాడు మన ప్రార్థనలో. వింటున్నారా? మీరు బ్యాంకులో బ్యాలెన్స్ డబ్బులు వేసుకుంటూ ఉంటారు. వేసుకుంటా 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 పోతే అవి పెరుగుతాయా తరుగుతాయా చెప్పండి? 5 సంవత్సరాలు ఒక అంశాన్ని బట్టి ప్రార్థన చేసావు, 10 సంవత్సరాలు చేసావు, 7 సంవత్సరాల నుండి చేస్తున్నావు, 4 నెలల నుండి చేస్తున్నావు, 3 నెలల నుండి చేస్తున్నావు. ఏది ఏమైనా ఆ అంశమునకి నువ్వు ఏ కట్లతో ఉన్నావో ఆ కట్లు విప్పబడే సంవత్సరమే ఈ సంవత్సరం. ఆ బంధకాలు విప్పబడే సంవత్సరమే. పురాతనమైనవి కూడా తెగిపోబోతున్నాయి యేసు నామములో. పురాతన కట్లు కూడా తెగిపోబోతున్నాయి, పురాతన బంధకాలు కూడా తెగిపోబోతున్నాయి. పురాతనమైన ప్రతి శాపము నుండి దేవుడు ఈ 12th year 50 దినాలు తెంచబోతున్నాడు యేసు నామములో. నోరు మూసి కట్టినప్పుడు లాజరు మాట్లాడట్లేదు, బయటికి తెచ్చిన వీళ్ళు మొర్ర పెట్టారు, ఏసయ్యా రాయా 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 అంటే రాలేదట. 4 రోజుల తర్వాత వచ్చాడు. అసహనం వచ్చేసింది, కోపం వచ్చేసింది వాళ్ళకి.
దేవుడు ఏం చేశాడు, ఎందుకు ఇలా చేశాడు? కానీ దేవుని బిడ్డలారా, నువ్వు దేవునికి మొరపెడితే గ్రహింపలేని గూఢమైన సంగతులు నీకు బయలుపరచబోతున్నాడు. లెక్కలేనని అద్భుతాలు చేయబోతున్నాడు ఆయన. కాబట్టి దేవుని బిడ్డలారా, అంత గొప్ప కార్యము ఊరోళ్ళందరూ నోరు తెరవాలి కదండి. అసలు అనేక మంది విశ్వాసం ఉంచారట, అనేకులు అక్కడ కలవరపడ్డారట, అనేక మంది ఆశ్చర్యపోయారట. అంటే మరియా మార్త మొరపెట్టారు కానీ లేట్ చేశాడు దేవుడు. కానీ వాళ్ళు అడిగే కార్యం కాదు, వాళ్ళు ఊహించని కార్యం చేశాడు దేవుడు అక్కడ. నీ జీవితంలో నువ్వు మొరపెడుతున్నావు, ఇప్పుడు ఏం జరగట్లే. కొన్ని కొన్ని లాస్ట్ 50 days 50 days pending ఉన్నాయి. నువ్వు అనుకున్నావు అన్నీ pending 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 list అట్లా ఉంది. వింటున్నారా? అన్నిటికీ ఒకటేసారి శాంక్షన్ కాబోతున్నది యేసునామములో. దేవుడు ఆ కార్యము చెయ్యబోతున్నాడండి. అంతే కదా, దేవుడు బ్లెస్ చేస్తే అట్లుంటుంది, దేవుడు కార్యం చేస్తే అట్లుంటుంది. అది స్పిరిచువల్ బ్లెస్సింగ్, అది ఎనాయింటింగ్ బ్లెస్సింగ్, అది ఆర్థికమైన బ్లెస్సింగ్, అది కుటుంబపరమైన బ్లెస్సింగ్. ఏదైనా కానీ నీ జీవితంలో దేవుడు చెయ్యబోతున్నాడు. దేవుడు జరిగించును కాక అని చెప్పండి బిగ్గరగా. ఎంతమంది మొర్ర పెట్టుచున్నారు. అందుకని మీరు మొర్ర పెడితే నేను అది చేయబోతున్నా. అందుకని అంటాడు కదా యిర్మీయా గ్రంథం 33:3లో, మీరు నాకు మొర్ర నీకు నేను ఉత్తరం ఇచ్చేదను,
నాకు మొర్రపెట్టుము, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను
గొప్ప సంగతులు నేను తెలియజేస్తానని. 5వ వచనం 6వ వచనం చూడండి.
నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను.
ఆరోగ్యమును స్వస్థతను ఎవరు మొర్ర పెడతారో, ఎవరు దేవునితో గడుపుతారో వారికి దేవుడు ఇచ్చే ప్రత్యక్షత. కోల్పోయినది, పడిపోయినది, శాపముగా మారిపోయినది, శత్రువుతో బంధించబడిన ఆ పరిస్థితికి, ఆ పట్టణానికి, ఒకవేళ ఆ వ్యక్తికి నేను మరలా ఆరోగ్యమును స్వస్థతను మరల రప్పించుచున్నాను, స్వస్థపరచుచున్నాను, సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరిచెదను.
మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరచుచున్నాను, వారికి సత్య సమాధానం బయలు.
దేవునికి మహిమ కలుగునాక. ప్రార్థనలో ఎంత శక్తి ఉందో చూడండి. ఈరోజు నీ ఆత్మీయ స్థితి కోల్పోయిందా? ఈరోజు నీ ఆర్థిక స్థితి కోల్పోయావా? ఈరోజు నీ పిల్లల పరమైన బంధకాలతో ఉన్నావా? ఈరోజు నీ కుటుంబంలో ఏది కోల్పోయావు? ఏది కోల్పోయావు? ఎక్కడ కోల్పోయావు? ఏమి కోల్పోయావు? మరల రప్పించబోతున్నాడట దేవుడు. ఇది ఎప్పుడు జరిగిద్దండి? మొరపెట్టే వారికి ప్రత్యక్షత రిలీజ్ అవుతుంది. సత్య సమాధానములు సమృద్ధిగా, కొంచెం కాదు సమృద్ధి. అందరు చెప్పండి, ఏ వృద్ధి? ఎన్నడూ లేని సమృద్ధి.
శ్రేష్టమైన అభివృద్ధి నువ్వు పొందబోతున్నావు. అందుకని అనుగ్రహించబోతున్నాను, సమృద్ధికి ఇవ్వబోతున్నాను. ఇంకేమంటున్నాడు?
చెరలో నుండిన యూదావారిని ఇశ్రాయేలు వారిని నేను రప్పించుచున్నాను, మొదట నుండినట్లు వారిని స్థాపించుచున్నాను.
రప్పించున్నాను, స్థాపించుచున్నాను.
వారు నాకు విరోధముగా చేసిన పాప దోషము నిలువకుండా,
ఇది చాలా ఇంపార్టెంట్. వారు నాకు విరోధముగా చేసిన పాప దోషములను నిలవకుండా
పాప దోషము నిలువకుండా వారిని పవిత్రపరతును.
పవిత్రపరుతును.
వారు నాకు విరోధముగా చేసిన దోషములన్నిటినీ, తిరుగుబాటులన్నిటినీ క్షమించెదను.
అన్నిటినీ అన్నిటినీ క్షమించెదను. గట్టిగా చప్పట్లు కొడదాం. ఎంతమంది మొర్రపెట్టుటకు 50 దినాలు ఈ బెల్లంపల్లి పట్టణానికి అడుగు పెడుతున్నారో పంట కోయటానికి సిద్ధపడబోతున్నారు వారందరూ కూడా. మొర్ర పెట్టేవారు పంట కోయబోతున్నారు, మొర్రలీడేవారు పంట కోసుకోబోతున్నారు. మొర్ర పరలోకము నుండి భూమి మీదకి ఫలితము తీసుకొని రాబోతుంది. దేవుడు మీ అందరినీ దీవించును గాక. లేచి నిలబడదాం. అయ్యా, ఎంతమంది బిడ్డలు ఈరోజు ఒక తీర్మానం తీసుకుంటున్నారు, వారిలో ఈ వాక్య ఫలింపు దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.